శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధనుడు భీముని చేతిలో ఓడిపోవడంతో అతని మిత్రుడు అశ్వత్థాముడు కోపంతో మండిపడి ప్రతీకారాన్ని తీర్చుకోవాలని సంకల్పించుకుంటాడు. అతను కృతవర్మ, కృపాచార్యుల సహాయంతో పాండవుల పక్షాన నిలిచిన ఉపపాండవులు, ఇతర యోధులను హతమార్చడానికి రాత్రివేళలో దాడి చేస్తాడు. నిద్రలో ఉన్న శిబిరంపై దాడి చేసి ద్రౌపదీ పుత్రులతో పాటు అనేక మందిని నరికివేస్తాడు. ఇది Mahabharatamలో అత్యంత భయానకమైన ఘటనలలో ఒకటిగా నిలుస్తుంది. ఈ పర్వం ద్వారా నైతికత, ప్రతీకారం, కర్మఫలితాలపై తీవ్రమైన సందేశం ఇవ్వబడుతుంది. అశ్వత్థాముడు తన కోపంతో అమాయకులను హతమార్చి చివరికి శాపగ్రస్తుడిగా మారడం ఈ కథలో కీలక ఘట్టం. సౌప్తిక పర్వం ద్వారా Mahabharatam చివరి ఘట్టానికి చేరుకుంటుంది. ఇందులో అశ్వత్థాముని శాపం, పాండవుల బాధలు మరియు ధర్మాన్ని అనుసరించాల్సిన అవసరాన్ని స్పష్టంగా చెప్పబడుతుంది. ఈ కథ మనకు కోపం, ప్రతీకారం, అధర్మం చివరకు ఎలా నాశనం తేవచ్చో బోధిస్తుందని చెప్పవచ్చు. కాకఘూక న్యాయము. పాండవులను నిర్మూలించేందుకు ప్రతిజ్ఞ చేసి దుర్యోధనుడి వద్ద ప్రమాణం చేసిన అశ్వత్థాముడు కురు సైన్యాధ్యక్షుడిగా నియమితుడై తనతో పాటు కృతవర్మ, కృపాచార్యులను తీసుకుని పాండవుల శిబిరానికి చేరుకున్నాడు. అప్పటికీ సూర్యాస్తమయం కాలేదు. శిబిరం విజయోత్సాహంతో కోలాహలంగా మారింది. అందులో ఉన్న యోధులు ఇంకా యుద్ధసిద్ధంగా ఉండటంతో దాడికి సరైన సమయం కాదని భావించిన వీరత్రయం తూర్పు దిశగా వెళ్లి సమీప అడవిలోకి చేరింది. అక్కడ ఒక సరస్సు వద్ద సంధ్యా కర్మానుష్ఠానాలు ముగించుకుని వటవృక్షం క్రింద విశ్రమిస్తూ భవిష్యత్ కార్యాచరణను ఆలోచించసాగారు. కృతవర్మ, కృపాచార్యులు త్వరలోనే నిద్రలోకి జారుకోగా అశ్వత్థాముడు మాత్రం తన ప్రతిజ్ఞ నెరవేర్చే మార్గాన్ని వెతుకుతూ అశాంతిగా ఉండిపోయాడు. చీకట్లు గాఢంగా అలముకున్నాయి. అడవి నిశ్శబ్దంగా నిద్రలోకి జారింది. అదే సమయంలో ఓ గుడ్లగూబ వీరు విశ్రమిస్తున్న చెట్టుపైకి వచ్చి వాలింది. అది నిశ్శబ్దంగా దాడి చేసి చెట్టుమీద నిద్రిస్తున్న కాకుల గూళ్లను విచ్ఛిన్నం చేసి వాటిని వధించి తన ఆకలి తీర్చుకుంది. ఈ దృశ్యాన్ని గమనించిన అశ్వత్థాముడు వెంటనే కృతవర్మ, కృపాచార్యులను మేల్కొల్పి ఈ గుడ్లగూబ చూపినట్లే రాత్రి చీకటిలోనే మన ప్రతీకారం తీర్చుకోవాలి అని చెప్పాడు. తాము కూడా కాకుల్లా శత్రువుల్ని నిద్రలోనే సంహరించాలనే భావనతో ముగ్గురు యోధులు పాండవుల శిబిరం వైపు పయనమయ్యారు. అశ్వత్థామకు ఈశ్వరుడు ప్రత్యక్షమై ఖడ్గమునిచ్చుట. అప్పటికే పాండవుల శిబిరాలు నిశ్శబ్దంగా మారి అందరూ నిద్రలో మునిగిపోయారు. తన ప్రతిజ్ఞను నెరవేర్చేందుకు అశ్వత్థాముడు ముందుకు సాగాడు. అయితే కృతవర్మ, కృపాచార్యులను శిబిరానికి వెలుపల కాపలా ఉంచి తానే ఒక్కడిగా శిబిరంలోకి చొరబడాలని నిశ్చయించుకున్నాడు. కాని అతని మార్గాన్ని శివుడు భూత రూపంలో అడ్డగించాడు. వివిధ భయంకర రూపాల్లో ప్రత్యక్షమైన ఆ భూతాన్ని శివుడని గుర్తించలేక అశ్వత్థాముడు దానితో యుద్ధానికి దిగాడు. అతను ప్రయోగించిన అస్త్రశస్త్రాలన్నీ నిరర్ధకమై ఆ భూతం ఎదుట పనికిరాకపోవడంతో అశ్వత్థాముడు నిరాశతో కూర్చొని, హే శివ, పరమేశ్వర, సర్వలోకాధిపతే, ఈ భూతం నా మార్గంలో ఘోర ప్రతిబంధకంగా నిలిచింది. దీని నుంచి బయటపడేందుకు నీవు నాకు మార్గం చూపాలి. గనుక నన్ను రక్షిస్తే అనేక ప్రాణబలులు నీకు సమర్పించి పూజిస్తాను అంటూ భక్తిపూర్వకంగా ప్రార్థించాడు. అతని ప్రార్థనకు ప్రతిస్పందనగా ఒక్కసారిగా అతని ముందు అద్భుతమైన అగ్ని వేదిక ఏర్పడింది. ఆ సంకేతాన్ని అర్థం చేసుకున్న అశ్వత్థాముడు శివస్మరణంతో ఆ అగ్నిలో ధైర్యంగా ప్రవేశించాడు. అప్పుడు ప్రసన్నుడైన పార్వతీపతి ప్రత్యక్షమై అతనికి భయంకరమైన ఖడ్గాన్ని ప్రసాదించి అంతర్హితుడయ్యాడు. శివుని అనుగ్రహంతో అపారమైన శక్తిని పొందిన అశ్వత్థాముడు వెంటనే తన తండ్రి ద్రోణాచార్యుడిని వధించిన ధృష్టద్యుమ్నుని శిబిరంలోకి చొరబడ్డాడు. నిద్రలో ఉన్న ధృష్టద్యుమ్నుడిని లేపి శరీరంపై తీవ్రంగా కొట్టాడు, కాలితో తన్నాడు. చివరికి అతని గొంతును తన వింటి నారితో బిగించి క్రూరంగా వధించాడు. ఆ తర్వాత అతని తమ్ములు ఉత్తమౌజ, యుధామన్యులను కూడా అదే విధంగా సంహరించాడు. అనంతరం పాంచాల సైన్యంపై విరుచుకుపడి నిద్రలో ఉన్న వారిని సైతం రెక్కలు నరికినట్లు ఖడ్గంతో విచ్ఛిన్నం చేశాడు. ఎదిరించిన వారిపై బాణాలు వదిలి కొందరిని ఖడ్గంతో వధించి తన ప్రతీకార జ్వాలను దహనంలా వ్యాపింపజేశాడు. అశ్వత్థామ పాండవ శిబిరములందలి వారిని వధించుట. అశ్వత్థామ సాగిస్తున్న నరమేధం గురించి తెలిసిన వెంటనే నిద్రనుంచి లేచిన శిఖండి, ద్రౌపదేయులు భయంతో బయటకు పరుగెత్తి అతనిని ఎదిరించేందుకు వచ్చారు. కాని కృతవర్మ, కృపాచార్యుల ముందు వారు నిలువలేకపోయారు. ప్రాణదానం చేయమని ఎంత ప్రాధేయపడ్డా ఆ అస్త్రవిధులిద్దరూ కనబడిన వారిని కనబడినట్లుగా సంహరించి శిబిరాన్ని రక్తసిక్తం చేశారు. ఆ తరువాత అశ్వత్థామ శివునిచే ప్రసాదితమైన ఖడ్గంతో ధర్మరాజపుత్రుడు ప్రతివింధ్యుడిని నరికివేశాడు. భీముని కుమారుడైన శృతసోముడి గొంతును కోశాడు. అర్జునుని తనయుడైన శృతకీర్తి తలను ఖండించి నేల కొరిగించాడు. నకులుని పుత్రుడైన శతానికుడిని వధించాడు. సహదేవుని కుమారుడు శృతసేనుడి శిరస్సును తెగవేశాడు. ప్రభద్ర వీరులను నిర్మూలించేశాడు. అనంతరం శిఖండిని ద్విఖండం చేసి కోపం తీరక ఆ రెండు ముక్కలను మరో రెండు ముక్కలుగా చీల్చేశాడు. మితిమీరిన ఆవేశంతో అశ్వత్థామ ఆ రాత్రికి రాత్రే ఏనుగులను పీనుగులుగా మార్చాడు. గుర్రాలను ఖండాలుగా నరికేశాడు. అనేక రథాలను ధ్వంసం చేశాడు. శిబిరంలో మేల్కొన్న కావలి సైనికులందరినీ భయంకరంగా సంహరించాడు. ఆ రాత్రి మారణహోమం నుంచి ధృష్టద్యుమ్నుడి సారథి ఒక్కడే తప్పించుకున్నాడు. మిగతా వారెవరూ బ్రతకలేకపోయారు. పాండవులు కృష్ణుడు ఎక్కడున్నారో తెలియక ముగ్గురూ దుర్యోధనుడి వద్దకు వెళ్లి తమ ఘనతను విన్నవించారు. దుర్యోధనుడు ఈ విజయం విని అమితానందంతో అశ్వత్థాముడిని శతసార పొగిడాడు. ఆనందోత్సాహంతో మీసం దువ్వుకుంటూ ప్రాణత్యాగం చేశాడు. ఈ విధంగా పాండవ శిబిరాలను నాశనం చేసిన వీరత్రయం ఎటో వెళ్లిపోయింది. సంజయుడు ఈ కథను ధృతరాష్ట్రునికి వివరిస్తూ తనకు వ్యాస మహర్షి అనుగ్రహించిన దివ్యశక్తి ఇప్పుడు తన నుంచి తొలగిపోయిందని చెప్పాడు. ఇంతటితో నేను మామూలు సంజయుడినైపోయాను, ఇక నీకు చెప్పలేను అని తన మాటలను ముగించాడు. వైశంపాయనుడు ఈ ఘోర ఘటనను వివరించగా పరీక్షితుని హృదయంలో అనేక సందేహాలు ఉట్టిపడ్డాయి. అతను ఋషి సత్తమ, అశ్వత్థామ మా తాతలైన ఉపపాండవులను వధించాడని చెప్పారు. ఆ విషయం పాండవులకు తెలిసిన తర్వాత వారు ఏమి చేశారు, ఆ తదుపరి పరిస్థితులు ఏమిటో వివరంగా వినిపించండి అని వేడుకున్నాడు. అతని కోరిక మేరకు వైశంపాయనుడు గురువైన వ్యాస మహర్షిని నమస్కరించి తదుపరి కథనాన్ని ప్రారంభించాడు. అశ్వత్థామ యొక్క అత్యాచారము పాండవులకు తెలియుట. జనమేజయ మహారాజా, మహాభారత సంగ్రామం 18వ రోజు రాత్రి ముగిసేసరికి మొత్తం 18 అక్షౌహిణుల సేన సర్వనాశనం అయిపోయింది. 19వ రోజు ఉదయాన్నే ధర్మరాజు తన నిత్యకృత్యాలను ముగించి సోదరులతో కలిసి కృష్ణుడు సాత్యకితో ముచ్చటిస్తుండగా పాండవ శిబిరాల నుండి తప్పించుకుని వచ్చిన ధృష్టద్యుమ్నుడి రథసారథి ఓఘవతి నదీ తీరంలో విడిది చేసిన పాండవుల వద్దకు చేరుకున్నాడు. అతను గతరాత్రి అశ్వత్థామ జరిపిన మారణహోమాన్ని వివరంగా చెప్పాడు. అది విన్న యుధిష్ఠిరుడు తీవ్ర దుఃఖంతో మూర్ఛపోయాడు. సహోదరులు అతనికి శీతలోపచారాలు చేసి మళ్లీ స్పృహలోకి తెచ్చారు. బాధతో ఏం చేయాలో తెలియని ధర్మరాజు కృష్ణుని ప్రేరణతో సాత్యకితో పాటు సహోదరులతో రథారూఢుడై పాండవ శిబిరాలకు వెళ్లాడు. ద్రుపద, విరాట భూపతుల మరణంతో వారి రాణివాసాన్ని ఓదార్చేందుకు ఉత్తర, సుభద్ర, ద్రౌపది ఉపప్లవ్యానికి వెళ్లడంతో నకులుడిని వారిని తీసుకుని రావాలని పంపించారు. అంతలో పాండవులు శిబిరానికి చేరుకుని అక్కడి భయానక దృశ్యాన్ని చూశారు. దృష్టద్యుమ్నుడి శరీరం విపరీతంగా బిగిపోయి నాలుక బయటికి వచ్చి వికృతంగా కనిపిస్తూ పడి ఉండడం అందరికీ భీతావహంగా అనిపించింది. ఈ దృశ్యం చూసి కృష్ణుడు, పాండవులు అందరూ మూర్ఛపోయారు. సాత్యకి చేసిన శీతలోపచారాలతో వారు స్పృహలోకి వచ్చారు. కృష్ణుడు నిశ్చలంగా మాటలు రావకుండా ఉండిపోయాడు. భీముడు తలవంచుకుని దిగ్భ్రాంతిగా నిలిచిపోయాడు. అర్జునుడు తన ఆవేదనను దాచుకోలేక పంటి బిగువున పడిపోయాడు. యుధిష్ఠిరుడు తీవ్రంగా విలపించాడు. సహదేవుడు ఒక్కమాట కూడా మాట్లాడకుండా కన్నీళ్లు కార్చాడు. అందరూ తీవ్ర విషాదంలో మునిగిపోయి ఉండగా నకులుడు ద్రౌపదిని వెంటబెట్టుకుని అక్కడికి చేరుకున్నాడు. ద్రౌపది పుత్రశోకము, కోపము, 13 ఏళ్ల క్రిందటి పరాభవాన్ని, 12 ఏళ్ల అరణ్యవాసపు కష్టాలను, ఒక సంవత్సరం అజ్ఞాతవాసంలో దాస్య జీవనాన్ని, కీచకుడి దుర్వ్యాప్తిని అన్నిటినీ మరచిపోయేలా తన భర్తలు అఖండ విజయాన్ని సాధించారని ద్రౌపది హర్షించింది. కాని ఈ ఆనందం గుండెల్లో నిలువకముందే గర్భవాసంలో ఉన్న తన కుమారుల మరణవార్త ఆమెను మిన్నకే లేపింది. కొడుకుల శవాలను చూసి కన్నీరు మున్నీరుగా విలపించింది. వారసులంతా వధించబడిపోయిన తర్వాత రాజ్యం గెలుచుకున్నా ఏం లాభం ప్రభూ అని కృష్ణుడిని చూస్తూ ప్రశ్నించింది. సుభద్రకుమారుడిని అన్యాయంగా చంపినట్లే తన కొడుకుల్ని అర్ధరాత్రి నిద్రలో హత్య చేశారని విచారం వ్యక్తం చేసింది. అశ్వత్థామ ఎంత గొప్పవాడైనా, గురుపుత్రుడైనా, మహాశస్త్రాస్త్రవేత్తైనా ఇలాంటి అఘాయిత్యానికి ఒడిగడతాడా? అతన్ని చంపితేనే నా దుఃఖం తీరుతుంది అంటూ ప్రలపించింది. ధర్మరాజు ఆమెను ఓదార్చుతూ, ద్రుపదనందన, మన చేతుల్లో శత్రువులు మరణించినట్లుగానే మనవాళ్లు వారి చేతిలో ప్రాణాలు కోల్పోయారు, విచారించకు అని చెప్పాడు. కాని ద్రౌపది వినిపించుకోలేదు. నా కొడుకులు యుద్ధరంగంలో మరణించి ఉంటే బాధపడేదాన్ని కాదు, కాని శిబిరంలో నిద్రలో ఉన్నప్పుడే హత్య చేయబడ్డారు. ఇది యుద్ధం కాదు, దౌర్జన్యం. భీముడిని పంపి ఆ ద్రౌణిని వెంటనే చంపించండి అంటూ పట్టుబట్టింది. ధర్మరాజు, యాజ్ఞసేని, యుద్ధభూమిలో లేని బ్రాహ్మణుడిని వధించడం క్షత్రియ ధర్మం కాదు అని సర్ది చెప్పబోయినా ద్రౌపది దీని బదులుగా, అయితే అతని శిరస్సులోని మణిని తెచ్చి నాకు ఇవ్వండి, అప్పుడు నా పగ తీరినట్లుగా సంతోషిస్తాను అని కోరింది. భీముడిని తన మాటలతో రెచ్చగొట్టింది. భీముడు వెంటనే నకులుడిని రథం సమాయత్తం చేయమని ఆదేశించాడు. నకులుడు రథాన్ని సిద్ధం చేసి భీముడిని వెంటనే కురుక్షేత్రానికి తీసుకెళ్లాడు. అక్కడి వారిని విచారించగా కృతవర్మ, కృపాచార్యులు ఎక్కడికో వెళ్లిపోయారని, కాని అశ్వత్థామ వ్యాసాశ్రమానికి వెళ్లినట్లు తెలిసింది. ఈ సమాచారంతో వారు భాగీరథి వైపుకు పరుగులు తీశారు.
ధర్మరాజు కృష్ణార్జునులతో కలిసి వ్యాసాశ్రమమునకేగుట. భీముడు ఆవేశంగా బయలుదేరిన వెంటనే కృష్ణుడు కలవరపడ్డాడు. ఆయన ధర్మరాజు, అర్జునులను అలర్ట్ చేస్తూ, యుధిష్ఠిరా, అశ్వత్థామ ద్రోణుని కుమారుడు మాత్రమే కాదు, అతను అహంకారి, స్వార్థపరుడు, అతి తెలివైనవాడు. అంతేకాదు మహాశస్త్రాస్త్రవేత్త కూడా. ముఖ్యంగా అతని వద్ద భయంకరమైన బ్రహ్మశిరం అస్త్రం ఉంది. అది సమస్త అస్త్రాల్లో శక్తిమంతమైనది. భీముడు ఒక్కడే అతని అస్త్రజాలాన్ని తట్టుకోలేడు. అందుకే అతన్ని ఒంటరిగా పంపడం సమంజసం కాదు. మనం కూడా వెంటనే వెళ్ళాలి అని చెప్పాడు. కృష్ణుని మాటలతో ధర్మరాజు వెంటనే స్పందించి సాత్యకిని, సహదేవుడిని శిబిర రక్షణకు నియమించి కృష్ణార్జునులతో కలిసి బయలుదేరాడు. కృష్ణుడు తన రథంలో ధర్మరాజు, అర్జునులను ఎక్కించుకుని అమిత వేగంతో బయలుదేరి భీముడి రథాన్ని కలుసుకున్నాడు. రెండు రథాలు వ్యాసాశ్రమం చేరుకున్నాయి. అల్లంత దూరంలో ఉన్న మహర్షి వ్యాసుడికి మనసులోనే నమస్కరించుకున్న భీముడు అశ్వత్థామ అన్వేషణలో నిమగ్నమయ్యాడు. అదే సమయంలో ధర్మరాజు, కృష్ణుడు, అర్జునులు వ్యాసుని వద్దకు వెళ్లి నమస్కరించి జరిగిన ఘటనలన్నీ వివరించారు. అనంతరం ఆయనతో కలిసి అశ్వత్థామ ఉన్న దిశగా వారు ప్రయాణం కొనసాగించారు. అశ్వత్థామార్జునులు బ్రహ్మ శిరో నామాస్త్రము ప్రయోగించుట. ధ్యానమగ్నుడై ఉన్న అశ్వత్థామను గుర్తించిన భీముడు కేక వేశాడు. ఏమయ్యా కపట బ్రాహ్మణుడా, నిన్న రాత్రి మా శిబిరాలపై దాడిచేసి బందిపోటులా ప్రవర్తించావు. ఇప్పుడు ఇక్కడ తపస్సు నటిస్తున్నావా? చాలు ఈ నటనలు. నిజమైన పౌరుషవంతుడివైతే నాతో యుద్ధం చేసి గెలుచుకో అని హెచ్చరించాడు. భీముడి గర్జన విన్న అశ్వత్థామ అర్ధనిమీలిత నేత్రాలతో ధ్యానస్థితిలో నుంచే కళ్లు తెరిచాడు. వెంటనే వ్యాసమహర్షితో కలిసి రాగానే కృష్ణుడు, అర్జునుడు, ధర్మరాజు వచ్చారని గమనించాడు. వారి కోప భయంకరమైన వైఖరిని చూశాడు. గత రాత్రి తాను చేసిన అఘాయిత్యాన్ని స్మరించుకుని లోలోపలనే తాను చేసిన దుశ్చర్యలను పశ్చాత్తాపపడ్డాడు. కాని ఎదురుగా నిలబడి ఉన్న వారంతా మహాస్త్రవేత్తలని అర్థం చేసుకుని సాధారణ ఆయుధాలతో తప్పించుకోవడం అసాధ్యమని తెలుసుకున్నాడు. తక్షణమే అతడు భయంకరమైన బ్రహ్మశిరం అస్త్రాన్ని స్మరించాడు. అతడు సమీపంలో ఉన్న ముళ్లతో కూడిన గడ్డి తొక్కను తీసుకుని దానిపై అస్త్రదేవతను ఆవాహన చేశాడు. అపాండవం భవతు అని గర్జిస్తూ బ్రహ్మశిరాన్ని ప్రయోగించాడు. అశ్వత్థామ చర్యలను గమనించిన కృష్ణుడు వెంటనే అర్జునుడిని ఉద్దేశించి, పార్థ, మనం అనుకున్నట్లే అతడు బ్రహ్మశిరాన్ని ప్రయోగించాడు. ఈ అస్త్రాన్ని ఎదుర్కోవడానికి తిరిగి అదే అస్త్రాన్ని ప్రయోగించాలి. ఆత్మరక్షణార్థం తక్షణమే నువ్వు కూడా బ్రహ్మశిరాన్ని వదిలించు అని సూచించాడు. కృష్ణుని మాట విన్న అర్జునుడు వెంటనే గురుస్మరణం చేసి బ్రహ్మశిరాన్ని స్మరించాడు. ప్రత్యర్థి అస్త్రాన్ని ఎదిరించదవుగాక, గురుపుత్రుడైన అశ్వత్థామకు హాని చేయకుండువుగాక, ప్రత్యర్థి అస్త్రానికి లక్ష్యమైన మా సోదరులను సంరక్షింతువుగాక అని ధ్యానించి బ్రహ్మశిరాన్ని ప్రయోగించాడు.
అస్త్రముల ఉపశాంతి, పరస్పర శాపములు. ఆ రెండు అస్త్రాల తాకిడికి లోకం ఊగిసలాడిపోయింది. పర్వతాలు కదిలిపోయాయి, సాగరాలు కల్లోలమయ్యాయి. భూమిపై అకారణంగా అగ్నిజ్వాలలు వ్యాపించాయి. లోక భీతిని నివారించడానికి నారదుడు స్వయంగా చేరుకుని వ్యాసమహర్షితో కలిసి అస్త్రయుద్ధం జరుగుతున్న ప్రదేశానికి వచ్చారు. అర్జున, మేము తపస్సు చేసుకునే ఆశ్రమంలో ఇంత భయంకరమైన అస్త్రప్రయోగాలు ఎందుకు? లోకక్షేమాన్ని కోరే మునుల ఆశ్రమాల్లో భయం కలిగించే పనులు పాలకులకు శ్రేయస్కరం కాదు అని వారు హెచ్చరించారు. అర్జునుడు వినయంగా నస్తకుడయ్యాడు. మహర్షులారా, ముందుగా అస్త్రాన్ని ప్రయోగించింది ఆ బ్రాహ్మణుడే, నేను కాదు. అతడు మా నాశనాన్ని లక్ష్యంగా చేసుకున్నాడు. కేవలం ఆత్మరక్షణార్థమే నేను ప్రత్యస్త్రాన్ని ప్రయోగించాను. మేము విఘ్నులైన మీ ఆజ్ఞకు ఎప్పుడూ కట్టుబడి ఉంటాము. మా రక్షణకు ఏది యుక్తమో మీరు చెప్పినట్లే చేస్తాను అని అర్జునుడు సమాధానం చెప్పాడు. వ్యాస, నారదులు ఆనందించి అశ్వత్థామను సమీపించి అర్జునుడు అస్త్రాన్ని ఉపసంహరించేందుకు అంగీకరించాడు. నువ్వు కూడా అస్త్రాన్ని ఉపసంహరించు అని సూచించారు. అశ్వత్థామకు మార్గం లేక అంగీకరించినా తన అస్త్రాన్ని పూర్తిగా ఉపసంహరించలేకపోయాడు. దాంతో ఆ అస్త్రాన్ని పాండవ వంశీయుల గర్భవిచ్ఛిత్తికి లక్ష్యం చేశాడు. ప్రాణరక్షణే ముఖ్యమని భావించి తన శిరోమణిని పాండవులకు అప్పగించాడు. కాని కృష్ణుడు నిర్దాక్షిణ్యంగా చూసి, అశ్వత్థామ, పాండవ వంశాన్ని నాశనం చేయడం నీ వల్ల కాదు. నా మేనల్లుడు అభిమన్యుని భార్య ఉత్తర గర్భవతిగా నిలిచి మగశిశువు పుట్టి తీరుతాడు అని తేల్చి చెప్పాడు. అంతేకాదు, పరీక్షిత్తుగా జన్మించిన ఆ శిశువును తాను బ్రతికించి పరిరక్షిస్తానని శపథం చేశాడు. దీనితో క్రోధంతో ఉన్మాదుడైన కృష్ణుడు, ద్రోణనందన, నీవు భ్రూణ హత్యాపాతకానికి పాల్పడ్డావు. దాని ఫలంగా యుద్ధంలో తగిలిన గాయాలు మానకుండా చీము రక్తాలు కారుతూ 3000 సంవత్సరాలు అడవుల్లో తల్లడిల్లుతూ బ్రతుకు. ఉత్తర పుత్రుడి జననం, జీవితం, రాజ్య వైభవాన్ని ప్రత్యక్షంగా చూసి నీ అస్త్రశక్తి విఫలమైందని అలమటించు అని శపించాడు. వ్యాసుడు కూడా ఆ శాపాన్ని బలపరిచాడు. అయితే అశ్వత్థామ కోపంతో వ్యాసుడిని చూసి, వ్యాస, నువ్వు మానవుల మధ్య పడి తిరుగు అని శపించాడు. ఆ శాపాన్ని కృష్ణ ద్వైపాయనుడు స్వీకరించాడు. చివరికి అశ్వత్థామ వ్యాధిగ్రస్తుడై శాపబాధతో అడవుల్లో తల్లడిల్లుతూ జీవితం గడపాల్సిన విధి ఏర్పడింది. ధర్మరాజునకు కృష్ణుడు శివ ప్రభావము చెప్పుట. ధర్మరాజు ఉప పాండవుల, శిఖండి, దృష్టద్యుమ్నుడు, ఇతర మహాయోధుల మరణంపై చాలా బాధపడి కృష్ణుణ్ణి ప్రశ్నించాడు. బావా, అశ్వత్థామ ఒక్కడే అంతమందిని చంపగలిగాడా?
శివానుగ్రహం వల్ల అతడికి అంత బలమొచ్చిందా అని అడిగాడు. కృష్ణుడు ధర్మరాజుని ఓదారుస్తూ పరమేశ్వరుని మహిమను వివరించాడు. శివుడు సృష్టి, స్థితి, లయకు కారణమని, తపస్సు ద్వారా అతని అనుగ్రహాన్ని పొందితే ఎవరైనా మహాబలశాలి అవుతారని చెప్పాడు. శివుడు యజ్ఞ భాగం పొందకపోవడంతో కోపించి యజ్ఞాన్ని ధ్వంసం చేయాలని సిద్ధమయ్యాడు. దేవతలు భయపడగా చివరికి శివుణ్ణి శరణు వేడటంతో అతడు దయచేసి యజ్ఞాన్ని పునరుద్ధరించాడు. అటువంటి మహాదేవుడిని అశ్వత్థామ ఆరాధించి వరాలను పొందాడు. అతని శక్తితోనే ఆయన యుద్ధ శిబిరంలో ప్రవేశించి భీకర సంహారం జరిపాడు. కృష్ణుడు ధర్మరాజుని ఓదారుస్తూ, నీకు దైవం, మానవ ప్రయత్నం రెండూ అనుకూలించాయి కనుకనే మహాభారత యుద్ధంలో భీష్మ, ద్రోణ, కర్ణ, శల్యాది మహావీరులను హతమార్చగలిగారు. దుశ్శాసనుడిని సంహరించి దుర్యోధనుడిని ఓడించగలిగారు. కాబట్టి గతించిన దానికి చింతించవద్దు అన్నాడు. అనంతరం కృష్ణుడు పాండవులతో కలిసి వ్యాసుని ఆశీర్వాదాలు తీసుకుని శిబిరానికి తిరిగొచ్చాడు. ధర్మరాజు అనుమతితో భీముడు అశ్వత్థాముని శిరోమణిని ద్రౌపదికి అందించాడు. ద్రౌపది మణిని చూసి ఆనందించి ధర్మరాజే దీనిని ధరించుటకు అర్హుడు అని చెప్పి అతని చేతిలో పెట్టింది. ధర్మరాజు మణిని శిరస్సుపై ధరించి సార్వభౌముడిగా ప్రకాశించాడు. సౌప్తిక పర్వం మనకు ధర్మాధర్మాల మధ్య భేదాన్ని చూపిస్తూనే కక్ష, ప్రతీకారాలు ఎలాంటి విధ్వంసానికి దారి తీస్తాయో తెలియజేస్తుంది. మహాయుద్ధం ముగిసిన తర్వాత కూడా శాంతి అసాధ్యమేనని, ప్రతీకారం మరో కొత్త బాధకు ద్వారంగా మారుతుందని ఈ భాగం స్పష్టంగా చెప్పగలుగుతుంది. చివరగా అశ్వత్థామ చేసిన తప్పుకు శ్రీకృష్ణుడు శిక్ష విధించడం ధర్మసూత్రాలకు అనుగుణంగా జరుగుతుంది. సౌప్తిక పర్వం మానవ సంబంధాల్లో కోపం, ప్రతీకారం ఎంత భయంకరమైన పరిణామాలను కలిగించగలవో స్పష్టంగా తెలియజేస్తూ ధర్మపథంలో నడవడం ఎంత ముఖ్యమో పాఠంగా నేర్పిస్తుంది.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.